భూమి మీద చిన్నవి 4 కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి. చీమలు బలము లేని జీవులు, అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. చీమల ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం, సోమరిగా ఉండడానికి వీలు లేదు. చీమలకున్న ఐక్యత, చీమలకున్న పరిజ్ఞానం మానవులుగా మనకు ఉండాలనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. చిన్న కుందేళ్లు బలము లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొనును. చిన్న కుందేళ్లు అవి చిన్నవైనప్పుడు కూడా అవి ఏ రీతిగా తమ్మును తాము భద్రపరుచుకుంటాయో మన యొక్క జీవితాలు కూడా ఆ రీతిగా భద్రపరుచుకోవాలి. బండ సందులలో అవి నివసించే రీతిగా మన కొరకు బండ అయిన యేసు ప్రభువారి యొక్క గాయాలలో జీవించవాలని నేనే మనవి చేస్తున్నాను. మూడవది ఏమిటనగా, మిడతలకు రాజు లేడు. మిడతలు ప్రకటన గ్రంథంలో చూచిన, యోవేలు గ్రంథంలో చూచిన వాటి గూర్చి మంచిగా రాయబడలేదు. మంచిగా రాయబడని ఈ మిడతల ద్వారా ఈ సొలొమోను రాజు మనకు ఒక పాఠం నేర్పుతున్నాడు. మిడతలకు రాజు లేడు, అయినను అవనియు పంక్తులు తీరి సాగిపోను. మిడతలు ఒక డిసిప్లైన్లో అవి నడుస్తూ ఉన్నాయి. పాపం చేత జీవిస్తున్న మానవాళి యొక్క జీవితంలో క్రమశిక్షణలోనే గొప్ప సత్యాన్ని గ్రహించి రారాజు యొక్క అధికారము క్రింద మంచి క్రమశిక్షణతో జీవించాలి అని నేను మనవి చేస్తున్నాను. 28వ వచనం, బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు, అయినను రాజుల గృహములలో అది ఉండును. బల్లిని చూస్తుంటేనే ఒక్కొక్కసారి అసహ్యం వేస్తూ ఉంది. కానీ ప్రియులరా, ఈ బల్లిని గూర్చి ఇంగ్లీష్ బైబిల్లో ఇంకొక రీతిగా ఉంది. బల్లి అంటే లిజర్డ్ అంటాం. కానీ ఒక ట్రాన్స్లేషన్లో ఇంగ్లీష్లో ఉన్న మాట ఏమిటి అనగా, the spider taketh hold with her hands and is in kings palaces. English వచనాన్ని బట్టి స్పైడర్ అంటే సాలె పురుగు. తెలుగులో తర్జుమా చేసేటప్పటికి దానిని బల్లి అన్నారు. బల్లి అంటే ఇంగ్లీషులో లిజర్డ్ అనేది మన అందరికీ తెలుసు. ఆ బల్లి చూడ్డానికి బాగోదు. బల్లిని చూస్తే ఒళ్ళు గగురు పొడుస్తుంది.
దానిని చేతితో పట్టుకోవచ్చు, అయినప్పటికీ అది రాజుల గృహాలలో ఉంటుంది. గోడలు ఎంత నునుపుగా ఉన్నా అవి కాళ్ళతో స్టిక్ అయి ఉంటుంది. ఈ బల్లి మనకు నేర్పే పాఠం ఏమిటి అని మనం ఆలోచిస్తే, మన విశ్వాసం కూడా ఆ బల్లి పట్టువలే స్థిరంగా ఉండాలి అనే సత్యాన్ని మనం నేర్చుకోవాలి.
యెషయా గ్రంథం 43వ అధ్యాయం 19వ వచనం నుంచి 21వ వచనం మీరు గమనించండి. న్యూ మిషన్ ఏంటిది? ఆయన నామాన్ని ప్రచురం చేయాలి. నూతన భవిష్యత్, ఒక న్యూ ఫ్యూచర్ ఏంటిది అనగా మీరు గమనిస్తే అక్కడ దేవుడి వాగ్దానం నెరవేరినట్టు పరిశుద్ధ వాక్యంలో మనం చదువుతాం. ఏది రాకుండా వాగ్దానం దేశంలో అడుగుపెట్టారు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నారు? నేను నూతన కార్యాలు చేస్తాను అన్నట్టు. మన జీవితంలో ఒక మాట నేను ప్రతి ఒక్కరికి చెప్పేది, నేను బ్రతిమలాడేది ఏంటి అనగా, మనం దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు, దేవుడి మీద అపారమైన నమ్మకం, ఏ పరిస్థితుల్లో మనం నమ్ముకున్నప్పుడు మన జీవితాల్లో దేవుడు కొన్ని కార్యాలు చేస్తారు. ఆయన వాగ్దానం ఇస్తే నెరవేరుస్తారు. అది మనం నమ్ముకొని దానికి అనుగుణంగా మనం విశ్వాసంతో జీవించి, విశ్వాసంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, విశ్వాసంతో మనం ఏదైనా పని చేసినా, మన జీవితాల్లో మీ దేవుడు ఉన్నాడు కదా, నువ్వు డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు, నువ్వు దేవుడు ఉన్నాడు కదా, లేకపోతే ఈ పలానా అధికారి దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు, దేవుడే కార్యాలు చేస్తాడు అనే విధంగా ఆలోచించాలి. దేవుణ్ణి యందు నమ్మకంతో మనం ఏ అడుగు వేసినా దేవుడు నూతన మార్గాన్ని చేస్తాడు. మీరు ఈ ఫోటోని చూడండి. మీరు ఫోటోని చూస్తుంటే దేవుడు ఒక మార్గం ఏర్పాటు చేస్తున్నాడు. ఆ మనిషి అక్కడ నిలబడ్డప్పుడు దేవుడు త్రొయ్యట్లేదు, ఆ మనిషి నడుస్తున్నాడు. ఈరోజు నీ నా జీవితాల్లో వైద్యుల దగ్గరకు విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాను బ్రదర్, వైద్యుల దగ్గరికి వెళ్ళకూడదు. విశ్వాసంతో ప్రార్థన చేసి నాకున్న సమస్యలు అధికారుల దగ్గరికి వెళ్ళకూడదు, దేవుడే కార్యం చేస్తాడు అనే ఆలోచన మీరు పెట్టుకో. నేను చెప్పే మాట, you believe. మీరు ఒక విశ్వాసంతో మీరు ఉండండి. మీ విశ్వాసంలో దేవుడు కార్యము చేస్తాడనే నమ్మకం మీలో ఉన్నప్పుడు మీ చుట్టుముట్టున్న వారు మిమ్మల్ని మూర్ఖులుగా చూస్తుండొచ్చు. లేకపోతే మీరు ఏంటిది ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా దేవుడిని నమ్ముకుని ఈ పని చేస్తుంది, అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది అని అనుకోవచ్చు. కానీ దేవుడు కొన్ని మార్గాలలో కొన్ని మనుషులను ఏర్పాటు చేసి గొప్ప కార్యాలు చేస్తాడు. అది అన్యులైన ఎవరినైనా మీరు గమనిస్తే దేవుడు కొన్ని గొప్ప కార్యాలు ఆయన పాత్రగా వాడుకొని మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. ఆ కార్యాలు మన జీవితాల్లో మనం గ్రహిస్తే ఈ ఫోటోలో ఉన్నట్టు మార్గం లేని దగ్గర మార్గాన్ని సృష్టించే దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనేది మనం గ్రహించాలి.